నమస్తే, RTV news కి స్వాగతం. మీ సమస్య పరిష్కారమే మా లక్ష్యం. మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు. 9492726238. మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
అఖండ భారత విభజన సందర్భంగా భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఇచ్చిన పిలుపు మేరకు జాతీయ జెండాతో మండల బీజేపీ పార్టీ అధ్యక్షుడు చందక గౌరీనాయుడు ఆధ్వర్యంలో ఏఎల్పురం గ్రామం నుండి మండల కేంద్రమైన గొలుగొండ వరకు భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న సీనియర్ బీజేపీ పార్టీ నాయకుడు, సమరత సేవా ఫౌండేషన్ జిల్లా ప్రధాన కార్యదర్శి దరిశెట్టి సత్యనారాయణ మాట్లాడుతూ భారత ప్రధాని నరేంద్ర మోడీ పిలుపు మేరకు దేశ విమోచన దినోత్సవం జరుపుకోవడం జరిగిందని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల ప్రధాన కార్యదర్శి రమణ యాదవ్, నెల్లూరు సాంబశివ, బాదం లోవరాజు, అల్లూరు జిల్లా నాయకులు అరిమెళ్ల రాజు, రీముల చంద్రరావు పాల్గొన్నారు.
ఉండడానికే కాదు, తినడానికే కాదు, ప్రతి ఒక్క మానవుడి ఇక్కడ సంస్కృతిని, ఇక్కడ దేశాన్ని, ఇక్కడ గౌరవాన్ని రక్షించాలా, ఇక్కడ సంస్కృతి పరిరక్షించబడాలా. ఈ దేశం రక్షించబడాలంటే ప్రతి వ్యక్తిలోనూ జాతీయ భావం పెంపొందింపజేయాలా. జాతీయ భావం పెంపొందింపజేయడానికే నరేంద్ర మోడీ గారు ఇవాళ ఘర్ ఘర్కి తిరంగ యాత్ర అనే పేరుతో ప్రతి గ్రామానికి కార్యకర్తలు తిరుగుతున్నారు. జాతీయ భావం పెంపొందింపజేయాలా, మనలో జాతీయ భావం పెంపొందింపజేసుకోవాలా. జాతీయ భావం పెంపొందించిన వాడు మానవుడే కాదు, అటు భారతీయుడు అని చెప్పడానికి అవకాశం లేదు. భారతీయుడు అంటే ఈ భారతదేశం మీద ప్రేమ కలిగి ఉండాలా, భక్తి కలిగి ఉండాలా. ఈ దేశానికి ఏ విపత్తు వచ్చినా సరే దానికి ఆదుకోవడానికి తన ప్రాణాన్ని ఆయన ఇవ్వడానికి సిద్ధంగా ఉండాలా. ఈ జెండాను పరిరక్షించుకోవాలా, ఈ దేశాన్ని పరిరక్షించుకోవాలా, ఈ సంస్కృతిని పరిరక్షించుకోవాలా. ఈ రక్షించుకోవాలంటే దేశభక్తి కావాలి. దేశభక్తులైనటువంటి వాళ్ళు ఎంతో మంది ప్రాణత్యాగం చేయబట్టే మరి వాళ్ళ ఆ స్వేచ్ఛ ఫలాలు అనుభవిస్తున్నాం, స్వాతంత్రం అనుభవిస్తున్నాం, ఇన్ని సుఖాలు అనుభవిస్తున్నాం, ఇన్ని సదుపాయాలు అనుభవిస్తున్నాం. ఇవన్నీ వాళ్ళ కృషి మాత్రమే. 76 సంవత్సరాల క్రితం ఈ అవకాశం మనకు లేదు. మన విదేశీ పాలనలో మనం బానిసలై బతుకుతున్నాము. ఆ బానిస నివృత్తి చేయడానికి మన పెద్దలందరూ, మన పూర్వీకులందరూ, మన మహనీయులందరూ ప్రాణత్యాగం చేశారు. ఆ ప్రాణత్యాగ ఫలితంగానే ఇప్పుడు మనం ఈ స్వాతంత్ర ఫలం అనుభవిస్తున్నాం. దీనిని కాపాడుకోవాల్సిన బాధ్యత నేటి యువతరం మీద ఉన్నది. ఆ స్వాతంత్రాన్ని వాళ్ళు ఇచ్చారు మనకు, దాని ఫలాలు అనుభవిస్తున్నాం. మన ముందు తరాల వాళ్ళకు కూడా ఈ స్వాతంత్ర ఫలాలు అందించాలంటే మన స్వాతంత్ర ఫలాలు పెంపొందించుకోవాలా. మన శక్తిని, మన ప్రాణాన్ని, మన ధనాన్ని, మన మనస్సు మొత్తం కూడా ఈ దేశమాతపై, ఈ భారత మాత సేవకై అంకితం చేయాలని ఈ సందర్భంగా మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను. నరేంద్ర మోడీ గారి ఆదేశ ప్రకారంగా ఈ కార్యక్రమం జరుగుతున్నది. ఇంటింటికి కూడా, ప్రతి ఇంటికి కూడా జాతీయ జెండా ఎగరేయాలనేటువంటి ఏర్పాట్లు ఇప్పుడు జరుగుతున్నాయి. కాబట్టి రేపు, ఇవాళ నుంచే, రేపటి నుంచే ప్రతి ఇంటి మీద జెండా ఎగరవేసేలాగా మనం ప్రయత్నం చేయాలి. ఆ ప్రయత్నం చేసి మనలో దేశభక్తిని మనం పెంపొందించుకోవాలి. తద్వారా సమాజంలో భారతీయ సమాజంలో యువతరంలో జాతీయ భావాలు పెంపొందింప చేసుకోవాలని ఈ ఏర్పాటు చేసిన కార్యక్రమం ఇది. ఇంటింటికి మన ఉదయం నుంచి మన కార్యకర్తలంతా కూడా మన ఉపమండలంలో కార్యకర్త అన్ని గ్రామాలు తిరిగి వచ్చారు. జాతీయ భావం ఇలాగ ప్రతి ఒక్కరి చర్చనీయాంశం అవుతుంది. ఇక్కడ ఇది ఇక్కడే కాదు, దేశం మొత్తం నుంచి చర్చనీయాంశం అవుతుంది. మన ఫోన్ ఎత్తితే చాలు మోడీ గారి మాటలు వినిపిస్తూ ఉంటాయి. ఘర్ ఘర్కి తిరంగా యాత్ర పేరుతో ఆయన మాటలు వినిపిస్తూ ఉన్నాయి. ఆ ప్రకారంగా మనందరూ కూడా ఇంటింటికి ప్రతి వ్యక్తి దగ్గరికి కూడా ఈ జాతీయ భావాలను పెంపొందించేలాగా ఈ దేశం మీద భక్తి కలిగి ఉండాలి. ఈ దేశం స్వాతంత్ర ఫలాలు ఇచ్చింది, ఎంతో కష్టపడి మనం తెచ్చిచ్చారు మనకి. అవి మాత్రం మనం కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీద ఉన్నది. మన పెద్దలకు మనకు సంపాదన ఆస్తి ఇచ్చారు మనకు, దాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీద ఉన్నది. ఈ దేశాన్ని రక్షించుకోవాలి, ఈ ధర్మాన్ని రక్షించుకోవాలి, ఈ సంస్కృతిని రక్షించుకోవాలి. కాబట్టి మనందరం కూడా దేశభక్తి కలిగి ముందుకు వెళ్లాలనే ఉద్దేశంతో ప్రధానమంత్రి గారి సూచన మేరకు మనందరం కూడా ఈ కార్యక్రమం జరుపుకున్నాం. జై హింద్, జై హింద్, జై హింద్, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.